హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో గుమ్మడికాయ వడియాల్ని ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం నేను ఇక్కడ 3 చిన్న సైజు బూడిద గుమ్మడికాయలను తీసుకున్నాను. వీటిని బాగా కడుక్కున్న తర్వాత ఇలా కత్తిపీటతోటైతే మనకి ఈజీగా ఉంటుంది తరగడానికి. మీ దగ్గర కత్తిపీట లేకపోతే చాకుతోటైతే కొంచెం జాగ్రత్తగానే కట్ చేయాలి. ఇలా సగానికి కట్ చేసుకున్న తర్వాత దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడానికి వీలుగా మళ్ళీ ఇంకొక పీస్ కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉండే గింజల్ని చాలా వరకు తీసేసుకోవాలి. అక్కడక్కడ గింజలు ఉన్నా పర్వాలేదు, కానీ మరీ ఎక్కువగా గింజల్ని ఉంచుకున్నాము అంటే ఒడియం ఎండిన తర్వాత నూనెలో వేసి వేయించుకునేటప్పుడు కొద్దిగా చిటపటమని పేలుతాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకుని గింజల్ని సాధ్యమైనంత వరకు తీసేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఈ సైజులో ముక్కల కింద కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ చిన్నగా కట్ చేసుకున్నా ఎండిపోయినప్పుడు అదంతా కూడా దగ్గరగా అయిపోతుంది. మరీ పెద్దగా కట్ చేసుకున్నా కూడా బాగోదు. ఇలా మొత్తం అన్నీ కూడా కట్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా ఉప్పుని పసుపుని వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఉప్పు వేసి కలుపుకోవడం వల్ల మనకి దీంట్లో ఉండే వాటర్ని చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత నేనైతే ఒక అరగంట పాటు అలాగే వదిలేసాను. ఒక కాటన్ క్లాత్ని తీసుకుని దీంట్లోకి మనం ఉప్పు రాసి పెట్టుకున్న బూడిద గుమ్మడికాయ ముక్కల్ని ఇలా బాగా పిండుకుని తీసుకోవాలి. సాధ్యమైనంత వరకు వచ్చిన వాటర్ని మొత్తం తీసేసుకుని వేసుకున్నామంటే మిగతా ఎక్సెస్ వాటర్ని చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నానబెట్టడం వల్ల సగానికి పైగా వాటర్ అనేది ముందుగానే సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు క్లాత్లో వేసుకున్న బూడిద గుమ్మడికాయ ముక్కల్ని గట్టిగా ముడి కట్టుకుని అడుగున ఏదైనా చిల్లులు ప్లేట్ కానీ లేదంటే పీట మీద కానీ మీకు ఎక్సెస్ వాటర్ పోయే విధంగా ఈ మూటను పెట్టుకోవాలి. అలాగే దీని మీద బాగా బరువుగా ఉండే రోలు కానీ పొత్రం కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుని నేనైతే ఈ ప్రాసెస్ అంతా కూడా రాత్రి ప్రిపేర్ చేసుకుంటున్నాను. తర్వాత రోజు ఉదయానికల్లా మూట విప్పి చూసేసరికి గుమ్మడికాయలో ఉండే వాటర్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఇలా పొడి పొడిగా ముక్కలు అనేవి ఉంటాయి. ఇప్పుడు నేను వేస్తున్న ఈ మినపపిండి అనేది ముందు రోజు రాత్రి నానబెట్టుకున్న పొట్టు మినపప్పుని పొట్టు మొత్తం తీసేసుకుని గ్రైండర్లో వేసుకుని మెత్తగా చాలా గట్టిగా రుబ్బుకోవాలి. అసలు వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు. పిండి పలచనైంది అంటే మనకి వడియాలు గట్టిగా వచ్చేస్తాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే దీంట్లో రుచికి సరిపడా ఉప్పుని వేసుకుని నేను ఇక్కడ పండు మిరపకాయల్ని గ్రైండ్ చేసుకుని తీసుకున్నాను. ఇంగువను కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకుని మనం వడియాల కింద పెట్టుకోవడమే. మినపపిండి కూడా ఎక్కువైనా మనకి గుమ్మడి వడియాలు గట్టిగా వచ్చేస్తాయి కాబట్టి వేసుకునేటప్పుడు చూసుకుంటూ వేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం 3 గుమ్మడికాయలకి 3/4 కేజీ పొట్టుపప్పునైతే తీసుకున్నాను. వడియాల్లో కలపగా నాకు ఇంకొద్దిగా మినపపిండి అయితే మిగిలింది, దాన్ని మినప వడియాల కింద పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక క్లాత్ని బాగా తడుపుకుని తడి లేకుండా పిండుకున్న తర్వాత నేను కింద వేరొక షీట్ని వేసుకున్నాను. ఇలా చేతికి కొద్దిగా తడిని చేసుకుంటూ గుమ్మడి వడియాల్ని మరీ పెద్ద సైజులో కాకుండా మీడియం సైజులో ఉండేలాగా చేసుకోవాలి.
ఇలా కొన్ని వడియాలని పెట్టుకున్న తర్వాత నేను ఇంకొంచెం పిండిని అయితే ఉంచుకున్నాను. దాంతో ఉల్లిపాయలను కలుపుకుని ఉల్లిపాయ వడియాలు కూడా పెట్టుకున్నాను. మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఒక 8 వరకు తీసుకున్నాను. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాక మొత్తం అంతా కూడా బాగా కలిపేసి టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నేను వేరొక షీట్ మీద పెట్టుకున్నాను. సాయంత్రానికల్లా వడియాలు ఒకవైపు బాగా ఎండిపోయి ఉన్నాయి. కవర్ మీద పెట్టినవైతే చాలా ఈజీగా రెండో వైపుకి తిప్పుకోవడానికి వచ్చేసాయి. క్లాత్ మీద పెట్టిన వాటిని ఇలా గరిటెతోటి జాగ్రత్తగా తీసుకుని ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇలా ఈజీగా వచ్చినవి మాత్రం తీసేసుకోండి, లేదు అంటే అలాగే వదిలేసి నెక్స్ట్ డే ఎండలో పెట్టుకున్న తర్వాత తీసుకోవచ్చు. మరుసటి రోజు ఉదయం వీటిని మరలా ఎండలో పెట్టేసుకున్నాను. ఇలా 2-3 రోజుల పాటు బాగా ఎండిన తర్వాత మనకి వడియాలు ఈ విధంగా ఉంటాయి. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నామంటే 1 ఇయర్ దాకా అస్సలు పాడవ్వవు. మధ్యలో 2-3 నెలలకు ఒకసారి ఎండలో పెట్టుకుంటే మెత్తబడిపోకుండా పురుగు పట్టకుండా ఉంటాయి. ఇప్పుడు వీటిని వేయించుకుని చూద్దాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఇలా కలుపుకుంటూ కొద్దిగా రంగు మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి మనకి చాలా తొందరగా వేగిపోతాయి. ఎక్కువ వేయించుకున్నా కూడా మరీ చేదుగా వచ్చేస్తాయి కాబట్టి ఈ రంగు వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఈ వడియాలకి గుమ్మడికాయ సైజుని బట్టి మినపప్పు ఒదుగు అవడాన్ని బట్టి మనకి పిండి అనేది పడుతుంది. ఒక పెద్ద సైజు గుమ్మడికాయకి ఇంచుమించు పావు కిలో వరకు మినపప్పు అయితే పడుతుంది. మనం కొద్దిగా మినపప్పును ఎక్కువగా నానబెట్టుకుని చూసుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. ఈసారి మీరు కూడా గుమ్మడి వడియాల్ని మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేయండి.